శ్రీరామదూత.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. కపిలుడి యొక్క భార్యకు ఆయన చేష్టలు చూసి దేవుడంటేనే విరక్తి పుట్టిపోయింది. అయినా భర్త యొక్క జపం మాత్రం చెడగొట్టేది కాదు. ఇలా దశాబ్దాలే గడిచిపోయాయి. దంపతులిద్దరికీ కొద్దిగా వయస్సు మళ్ళింది. అలాంటి దశలో ఒక రోజున ఆ భర్త రోజూ తెచ్చే ఆకుకూరలు కూడా లేకోకుండా తనలో తానే నవ్వుకుంటూ తూలిపోతూ ఇంటికి చేరాడు. చూసినటువంటి భార్య కోపంగా, ఇదేమిటండి ఆకుకూరలు తీసుకురాలేదేంటి అని గర్జించింది. కానీ భర్త మాత్రం పరవశంతో కవిత్వాలు మొదలుపెట్టాడు. ఆహా, ఏమి ఆ మూర్తి దర్శనం, ఏమి తేజస్సు, ఏమి ఆనందం! ఆ మూర్తిలో రెండు మూర్తులున్నాయి. ఒకటి ఆంజనేయమూర్తి, మరొకటి సువర్చలామూర్తి. అమ్మవారు స్వామి ఒడిలో కూర్చొనుంది. స్వామి అమ్మ వెన్ను చుట్టూ చేయి వేసి ఉన్నాడు. స్వామికి నాలుగు చేతులు, కుడి చేతుల్లో పై చేయి అభయం చూపిస్తుంది. కించిత్ చేతిలో సగం ఒలిచిన అరటిపండు ఉంది. స్వామి ఎడమ చేతుల్లో పై చేయి అంటే అమ్మ చుట్టూ తిరిగి ఉంది. కింది చేయి వరదముద్రను చూపిస్తుంది. అమ్మ కుడి చేయి అమృతవల్లిలాగా స్వామి భుజాల మీదకి పాకుతోంది. ఆమె ఎడమ చేయి వరదముద్రనే చూపిస్తుంది. ఇవిగాక కళ్ళల్లో కారుణ్యామృత ధారలు, ఒంటి మీద పీత వస్త్రాలు, ఇలా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి చతుర్భుజాంజనేయ స్వామిని స్తుతించాను. ఈ మాటలు విన్న కపిలుడి భార్య, ఏమిటి స్వామిని చూశారా, ఏదైనా వరం అడకపోయారా అంది. ఏంటి స్వామిని చూశారా మీరు? అడిగిన తక్షణం ఒక వరం అడగచ్చు కదా ఆయన దర్శనం చేస్తూనే. ఇప్పుడు కపిలుడు, నేను అడగటం కాదు, ఆయనే వరాలు కుమ్మరించారు. సిరులు, రాజ్యాలు, మణులు, మాణిక్యాలు ఇస్తామన్నారు. నేనే వద్దన్నాను. నీ పాదాలు చాలన్నాను. జ్ఞానభిక్ష పెట్టు, నన్ను నీలో కలుపుకో స్వామి అన్నాను.
ఈ మాటలతో భార్యకు విపరీతమైన కోపం వచ్చింది. భర్తను తిట్టడమే కాక స్వామిని కూడా నిందించడం మొదలుపెట్టింది. ఈ రోజు నుంచి ఇంతవరకు నిందించలేదు, స్వామిని కూడా నిందిస్తుంది. భార్య నిందలు క్రమంగా స్వామి మీదకి మళ్ళేసరికి కపిలుడు తట్టుకోలేక, సమాధానం చెప్పలేక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఇక చూడలేను, ఇట్లా స్వామిని నిందిస్తూ ఉన్నదే నేను వినలేదు. ఎందుకంటే ఆయన యొక్క అనుభవాన్ని చెప్పుకొచ్చాడు కపిలుడు, పూర్ణ రూపాన్ని చెప్పుకొచ్చాడు. ఆ నిందలు వినలేక కపిలుడు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అసలే చీకటి, గంగ ఒడ్డున గతుకుల దారి, ఆ గతుకులుంది ఎంత కింద పైన అంత పడిపోతారంతే. ఎటుపోవాలో తెలియకుండా నడుస్తున్నటువంటి కపిలుడికి ఎవరో పిలుస్తున్నట్లు అనిపించింది. వెనక్కి తిరిగి చూస్తే సాక్షాత్తుగా ఆంజనేయ స్వామి సువర్చలాంబ దేవితో కలిసి చెట్టుచాటు నిలబడి రమ్మని పిలుస్తున్నారు. కపిలుడు గబగబా వెళ్ళి కాళ్ల మీద పడి పాహిమాం పాహిమాం ప్రభో అన్నాడు. ఎంత అమాయకుడో చూడండి. అప్పుడు స్వామి, కపిలా ఇంటికెళ్ళు, మీ వెంటి వెనకాల వేప చెట్టు కింద గొప్ప నిధి ఉంది, ఐశ్వర్యం ఉండేటువంటి చెట్టు అని. కానీ ఇక్కడ వేప చెట్టు కింద గొప్ప నిధి ఉంది అన్నారు. దాన్ని తవ్వి తీసుకోమని నేను చెప్పమని నీ భార్యకు చెప్పు అని అన్నాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.